యాజ్ ఆన్ టుడే ఈవేళ 12 గంటలకు ఉన్నటువంటి లెక్క ప్రకారం చూసుకున్నట్టయితే 17.38 మీటర్ల ఎత్తులో నీటి సామర్థ్యం ఉంది. ఇది 3 టీఎంసీలు పూర్తి సామర్థ్యం, 3.07 టీఎంసీల నీరు మాత్రం పూర్తి సామర్థ్యంగా నిలవబెట్టారు అక్కడ. గత 10-15 రోజులుగా ఎప్పుడూ లేనట్టు 10 సంవత్సరాల్లో లేనటువంటి విధానంలో ఇవాళ కృష్ణా రివర్ ఒక్కొక్క ప్రాజెక్టుని దాటుకుంటూ ముందుకు వస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ముందస్తుగానే వరద ప్రమాదం ఉంది అని చెప్పేసి అని తెలియజేసినటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. ఏ ప్రాజెక్ట్ అయినా సరే ఇటువంటి పరిస్థితుల్లో పూర్తి సామర్థ్యాన్ని నిలవ ఉంచకుండా కనీసం గ్యాప్ పెట్టి కిందకి వచ్చే నీటిని వచ్చినట్టుగా పోయేటటువంటి విధానానికి పంపించేటటువంటి పరిస్థితులు ఉంటాయి. పర్వాలేదు, కానీ కేవలం కక్ష సాధింపుతోటి ఏదైతే గౌరవ ప్రతిపక్ష నాయకుడు చంద్రబాబు నాయుడు గారు నివాసం ఉంటున్నటువంటి భవనం ఉందో ఆ భవనం నీటి ముంపు చేసి చూపెట్టాలి అనేటటువంటి ఒక దురాలోచనతో, ఒక దురుద్దేశంతో పూర్తి స్థాయి నీటి మొత్తాన్ని నిలుపుదల చేసి అవసరం అనుకుంటే రేపు ఏమైనా ప్రమాదవశాత్తు ఇంకా ఫ్లడ్ ఫ్లో పెరిగినట్టయితే దాంతో ఇంకా బాగా మునగాలి, మేము అందుకోసమే దీని అంతటినీ కూడా తీసేయమని చెప్పి చెప్తున్నామని చెప్పేసి చెప్పుకోవడం కోసం ఈవేళ బ్యారేజ్ దెబ్బతిన్నా పర్వాలేదు. ఈవేళ బ్యారేజ్ కానీ దెబ్బతిన్నదంటే ఏమాత్రం ప్రమాద వసతులు ఏమైనా జరిగినట్టయితే మరి ఈనాడు ఉన్నటువంటి పరిస్థితుల్లో వస్తున్నటువంటి ఎగువ భాగంలో, ఎగువ ప్రాంతాల్లో ప్రాజెక్టులన్నీ ఫుల్గా ఉన్నాయి. ఏమాత్రం అన్ఎస్టిమేటెడ్ ఫ్లడ్ వచ్చినా బ్యారేజ్కే ప్రమాదం అయ్యేటటువంటి పరిస్థితి. ఈ రకంగా నిలుపుదల చేసినట్టయితే, పూర్తి సామర్థ్యాన్ని పెట్టినట్టయితే, ఇక్కడ చంద్రబాబు నాయుడు మీద ఉండేటటువంటి కక్షతో ఒక బ్యారేజీని కూడా ప్రమాద స్థాయికి తీసుకొచ్చేటటువంటి నికృష్టమైనటువంటి చర్యకి ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది అంటే దీన్ని ఏమనాలో నాకైతే అర్థం కావటంలే.
మళ్ళీ పైపెచ్చు ఆయన వైద్యం కోసం హైదరాబాద్ వెళ్ళి అక్కడ వైద్యం చేయించుకుంటుంటే చేతికి ఏదో ఇబ్బంది అయ్యి రెస్ట్లో ఉంటే దాన్ని కూడా అవహేళన చేసేటటువంటి దౌర్భాగ్య పరిస్థితుల్లో ఇవాళ మంత్రులు ఉన్నారంటే మరి ఏమనుకోవాలో నాకు అర్థం కావట్లే. ఇదంతా కూడా ఏంటంటే ఒక డ్రామా. ఏదైతే వాళ్ళు ముందు మొట్టమొదటి నుంచి కూడా ప్రజావేదికను పడగొట్టిన దగ్గర నుంచి చంద్రబాబు నాయుడు నివాసం ఉంటున్నటువంటి ఇల్లుని ఖాళీ చేయాలనేంత వరకు కూడా ఇవన్నీ ఒక కల్పితమైనటువంటి వాతావరణాన్ని తీసుకొచ్చి కల్పితమైనటువంటి ప్రమాదాన్ని కూడా తీసుకొచ్చి అవసరం అనుకుంటే ప్రజలను నష్టపోయేటటువంటి విధానంలో కింద ఉన్నటువంటి వాళ్ళంతా కొట్టుకుపోయినా పర్వాలేనటువంటి నికృష్ట ఆలోచనతోటి ఒక చంద్రబాబును సాధించడం కోసం చేస్తున్నటువంటి కార్యక్రమంగా దీన్ని భావించాల్సి వస్తుంది.